భారతదేశ పార్లమెంటు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో ఈ ఎన్నికలు కేవలం భారతదేశ భవిష్యత్తు కోసమే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇవాళ భారతదేశంలో జరుగుతున్నటువంటి ఎన్నికల వైపు చూస్తున్నారు. narendra modi, ప్రధానమంత్రి narendra modi మరొకసారి ఈ దేశంలో ప్రధానమంత్రి కావాలనే ఆలోచనతోటి ఈ దేశం కాదు ప్రపంచం మెచ్చినటువంటి నాయకుడు narendra modi వైపే ప్రపంచం చూస్తూ ఉన్నది. భారతదేశంలో ఉన్నటువంటి మెజా మెజారిటీ ప్రజలు అందరూ కూడా ఇవాళ narendra modi మరోసారి మూడోసారి ప్రధానమంత్రిగా చూడాలనే ఆకాంక్షతోటి ఇవాళ దేశంలో ఎక్కడెక్కడైతే ఎన్నికలు జరుగుతున్నాయో అన్ని ఎన్నికల్లో కూడా ఇవాళ పవనాలన్నీ కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీ చూస్తున్నాయి. narendra modi ఇచ్చేటువంటి గ్యారంటీల వైపు చూస్తున్నాయి, narendra modi గారి మీద నమ్మకం వైపు చూస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ దేశాన్ని పరిపాలించేటువంటి సత్తా కేవలం భారతీయ జనతా పార్టీకి, నరేంద్ర మోడీకే ఉన్నదనే ఒక ఆలోచన. అంటే ఇన్ని రోజులు ఈ దేశాన్ని గొప్పగా అద్భుతంగా ప్రపంచం ముందు ఆవిష్కరించినటువంటి గొప్ప నేత ఇవాళ narendra modi. narendra modi స్థానంలో ప్రధానమంత్రి కుర్చీలో ఆయన తప్ప ఇంకెవరిని కూడా చూసేటువంటి ఆలోచన కూడా ఇవాళ ప్రజలకు రావడం లేదు. ఇది చాలా గొప్పగా గొప్ప గర్వకారణం ఇది దేశానికి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం పోయింది. గత డెబ్బై ఏళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీ ఈ దేశాన్ని పరిపాలించి ఈ దేశాన్ని అస్తవ్యస్తంగా ఆర్థిక పరిస్థితి కావచ్చు, రక్షణలో కావచ్చు, ఈ దేశ భద్రతలో కావచ్చు, ఈ సమగ్రతలో కావచ్చు, అన్ని విషయాల్లో కూడా అట్టర్ ఫ్లాప్ అయ్యి ఇవాళ ఈ దేశాన్ని ముక్కలు ముక్కలుగా తుకుడే తుకుడే గ్యాంగ్ ముక్కలు ముక్కలుగా చేసిన సందర్భంలో ఈ దేశాన్ని అంతా కూడా ఒక్కతాటి మీదకి తీసుకొచ్చి అసలు ఈ దేశంలో మతకలహాలు లేకుండా ఈ దేశం మత సామరస్యాన్ని కాపాడుకునే విధంగా ఇవాళ కాశ్మీర్ని భారతదేశం భారతదేశంలో భూభాగమే కాశ్మీర్ కూడా మాదే అనే విధంగా ఇవాళ narendra modi గారు తీసుకున్నటువంటి చర్యలు ఇవాళ మొత్తం ప్రపంచం స్వాగతిస్తూ ఉన్నది. త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు ఏదైతే చేయడం వల్ల కాశ్మీర్ ప్రజలు ఇవాళ ఆర్థిక సమృద్ధి పొందుతా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి మైనారిటీలు, అక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ కూడా ఇవాళ ఇవాళ narendra modi పాలనకు ఆకర్షితులై ఇవాళ భారతీయ జనతా పార్టీ narendra modi గారి నాయకత్వంలోనే ఇవాళ మేము వ్యాపారాలు చేసుకోగలుగుతున్నాం. ఇక్కడ టూరిజం డెవలప్ అయింది, ఇవాళ ఆర్థికంగా మాకు వెసులుబాటు కలిగింది, ఇక్కడ శాంతి భద్రతల సమస్య లేకుండా పోయింది. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నట్టు రాళ్లతోటి కొట్టుకోవడము, కట్టెలతోటి పోలీసులతో దెబ్బలు తినడము, గృహదహనాలు, లూటీలు ఇవన్నీ కూడా బంద్ అయిపోయినాయి. ఇక్కడ మత సామరస్యాన్ని కాపాడుకునే విధంగా కాశ్మీర్ని తీర్చిదిద్దిండు అని చెప్పి ఇవాళ కాశ్మీర్ ప్రజలు సైతం ఇవాళ భారతీయ జనతా పార్టీ వైపు చూస్తా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి కొన్ని పార్టీలు కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీ narendra modi నాయకత్వాన్ని మెచ్చుకోవడమే కాకుండా పక్కన ఉన్నటువంటి పీఓకేలో ఉన్నటువంటి భారత గతంలో సమైక్య ఇండియా ఇండియా భారతదేశంలో ఉన్నటువంటి పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఏదైతే ఉన్నదో పాక్ ఆక్రమిత కాశ్మీర్ ప్రజలు కూడా మమ్మల్ని భారతదేశంలో కలుపుకోండి, మేము మేము మీకు ఈ దేశంలో కలిసి మేము మీ ఉత్పత్తిలో భాగమే, మీతో మీ సంపదలో భాగమే, మేము కూడా మేము కలిసి వస్తాము, పాకిస్తాన్ నుంచి మమ్మల్ని కాపాడండి అనే స్థితికి ఇవాళ పీఓకేలో ఉన్నటువంటి ప్రజలు కూడా కోరుకునేటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ చైనా ఈ చైనా దూకుడు తగ్గింది, పాకిస్తాన్ పాకిస్తాన్ అనేది వాళ్ళ అడ్రస్ లేకుండా పోయింది. దీనికి అంతటి కారణం కూడా ఈ ఈ narendra modi గారి యొక్క విదేశీ విష విదేశాంగ విధానంతో చేయబట్టే ఇవాళ భారతదేశం యొక్క సమగ్రత, రక్షణ ఇవన్నీ పెరిగింది. అంతేకాకుండా ఈ దేశంలో ఈ సైనిక సంబంధించినటువంటి ఈ త్రివిధ దళాలకు సంబంధించినటువంటి పాట వల్లని వాళ్ళ శక్తిని, వాళ్ళ శక్తి సామర్థ్యాలను పెంచారు. అత్యాధునికమైనటువంటి ఆయుధాలు, బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్, వాళ్ళకు ఫ్రీడమ్ ఇవ్వడము, వాళ్ళకి స్వేచ్ఛను ఇవ్వడము, వారు ఏదైనా డిసిషన్ తీసుకునే తీవ్రవాదుల మీద ఏమైనా డిసిషన్ తీసుకునే ముందు రాష్ట్రపతికి, ప్రధానమంత్రికి లేఖలు రాసి పర్మిషన్లు తీసుకుని కాలయాపన జరిగి వాళ్ళ ప్రాణాల మీదకి తెచ్చుకునే దిశ నుంచి ఇవాళ ఎప్పటికప్పుడు వాళ్ళు ఈ దేశాన్ని రక్షించుకునే దిశగా, అంటే వాళ్ళు వాళ్ళ మీదనే వాళ్ళకు వాళ్ళ మీదనే ఈ దేశ రక్షణ వదిలిపెట్టినటువంటి మహా గొప్ప నాయకుడు ఇవాళ ప్రధానమంత్రి narendra modi. కాబట్టి ఈ దేశంలో మత కలహాలు అయిపోయినాయి, బాంబ్ బ్లాస్టింగ్లు అయిపోయినాయి, తీవ్రవాదుల కుట్రలు అయిపోయినాయి. ఇవాళ తీవ్రవాదులకు మనుగడ లేకుండా పోయిన కారణంగానే ఈ ప్ర ఈ దేశం అంతా కూడా ఒక కాషాయీకరణ విప్లవం అనేది ఈ దేశంలో ప్రజరిల్లింది. కాబట్టి ఈ యొక్క narendra modi గారి విజయాన్ని, భారతీయ జనతా పార్టీ విజయాన్ని ఇవాళ నాలుగు వందల సీట్ల రావాలి అనే ఒక ఆలోచన ఏదైతే ఉన్నదో దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ దేశాన్ని కాషాయీకరణ విప్లవం అనేది ఈ దేశంలో వచ్చింది. ఖచ్చితంగా ఈ గెలుపుని ఎవరు ఆపలేరు. ఖచ్చితంగా narendra modi మూడు వందల నాలుగు వందల సీట్లతోటి మళ్ళీ ఈ దేశానికి ప్రధానమంత్రి కాబోతున్నాడు. కారణం కేవలం ఈ యొక్క చుట్టుపక్క ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి దేశ చుట్టూ ఉన్నటువంటి వీటి విషయంలో కాకుండా దేశంలో అంతర్గతంగా కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయింది, రోడ్స్ కనెక్టివిటీ పెరిగింది, యాభై ఆరు వేల కిలోమీటర్ల నేషనల్ హైవేస్ రహదారులు పెరిగినాయి, భూగర్భ సొరంగాల రోడ్లు అయినాయి, సముద్ర గర్భంలో రోడ్లు వేసిండ్రు. ఇలా ఎయిర్లో కానీ, రోడ్డు మీద కానీ, నీటిలో కానీ ఎక్కడ చూసినా కూడా ఇవాళ కనెక్టివిటీ పెరిగిపోయింది. ఇవాళ టెక్నికల్గా చూసినా కూడా ఇవాళ ఇంటర్నెట్ సేవలు ప్రతి గ్రామ గ్రామానికి సెల్ ఫోన్లు వచ్చినాయి, ఇంటర్నెట్ సేవలు వచ్చినాయి. గతంలో మనం సెల్ ఫోన్లు చూసినట్టయితే make in China, make in Japan, made in Japan, made in Malaysia, made in Singapore ఇట్లాంటి ఆలోచన ఉండేది. కానీ వాళ్ళ సెల్ ఫోన్ ఎక్కడ చూసినా కూడా మేడ్ ఇన్ ఇండియా అనేటువంటి సెల్ ఫోన్ వచ్చింది. కాబట్టి ఇవన్నిటికీ కారణం narendra modi యొక్క విజన్ ఉన్నది, ఆయన దగ్గర దేశభక్తి ఉన్నది, ఈ దేశము నాది, ప్రజలు నా కుటుంబము అనే ఆలోచనతో ఇప్పటివరకు ఒక మచ్చ అవినీతి కూడా లేనటువంటి గొప్ప నాయకుడు. కాబట్టి అవినీతికి ఆస్కారం లేకుండా కనీసం విపక్షాలకు వీళ్ళ మీద, narendra modi గారి మీద కానీ, ప్రభుత్వం మీద కానీ ఏమైనా అవినీతి ఆరోపణలు చూపిద్దామన్నా కూడా మచ్చుకు ఒకటి కూడా దొరకకుండా దొరక దొరకని సందర్భంలో ఇవాళ ఆయన మీద బురద జల్లేటువంటి రకరకాల కార్యక్రమాలు ఎత్తుకొని వాళ్ళ విపక్ష పార్టీలు ముందుకు వస్తున్నాయి. కానీ వాళ్ళ ప్రజలందరూ కూడా narendra modi వైపే ఉన్నారు, కాషాయ జెండా వైపు ఉన్నారు, ఇలా కమలం పువ్వు వైపు ఉన్నారు. కాబట్టి narendra modi గెలుపుని ఎవ్వరు కూడా ఆపలేరు. ఖచ్చితంగా నాలుగు వందల సీట్ల పైబడే ఇవాళ narendra modi గారు గెలుస్తున్నారు. మరోసారి మూడోసారి ఈ దేశ ప్రధానిగా కాబోతున్నారు, చరిత్ర సృష్టించబోతున్నారు. ఈ ప్రపంచంలోనే అగ్రగామిగా ఈ దేశాన్ని ఆర్థిక పరిస్థితుల్లో అన్ని రంగాల్లో కూడా ముందించేటువంటి బాధ్యతను కూడా narendra modi గారు తీసుకున్నారు. ఈ పది సంవత్సరాల ఈ ట్రయల్ ఏదైతే ఉన్నదో ఇప్పుడు వచ్చేటువంటి ఈ పాలనలో ఇక బలవంతమైన బలమైనటువంటి దేశంగా తీర్చిదిద్దే శక్తిని ఈ దేశ ప్రజలందరూ కూడా అందరూ కూడా narendra modi గారికి ఇచ్చి మరి వచ్చే మన దగ్గర జరిగేటువంటి మే పదమూడు ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా అందరూ భారతీయ జనతా పార్టీకి ఓట్లు వేయడానికి ప్రజలందరూ కూడా ఫిక్స్ అయి ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.